Hi friends, welcome to JS Tv. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో షేర్ అవుతుందన్నమాట. మరి ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్ ఇస్తున్నాను. మ్యూచువల్ ఫండ్స్ గురించి, ఇన్సూరెన్స్ గురించి ఇంకా ఎన్నో విషయాలు మనము మాట్లాడుకున్నాం. వాటన్నిటిని మీరు చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. సో మన ఈరోజు మనం అనుకున్నట్టు మన తమ్నైలో మనం పెట్టినట్లు ఈరోజు ప్రత్యేకమైనటువంటి వీడియో ఏంటంటే మోతీలాల్ ఒస్వాల్ నుంచి కొత్త ఫండ్ వచ్చిందండి. సో మోతీలాల్ నుంచి ఫండ్ అంటే కొంచెం ఎక్స్పెక్టేషన్ కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే పర్ఫార్మెన్స్ రిటర్న్స్ వైజ్గా కూడా బాగానే ఇస్తున్నాయి. సో ఏదేమైనా కానీ ఒకటి మ్యూచువల్ ఫండ్స్ ఎప్పుడైనా కానీ మీరు మంచి రిటర్న్స్ రావాలనుకుంటే దయచేసి చెప్తున్నా, చాలామంది మరి చెప్పుడు మాటలు విని తర్వాత ఒక 2-3 ఇయర్స్ రిటర్న్స్ చూసో లేకపోతే 1 ఇయర్ రిటర్న్ చూసో 50% ఇచ్చింది, 30% ఇచ్చింది, 40% ఇచ్చింది రిటర్న్స్ అనేసి అలాంటి మాటలు నమ్మి తెలియకుండా ఏదంటే వాటిని ఇన్వెస్ట్ చేయొద్దండి. సో Mutual Fund investments చేసేటప్పుడు ఎప్పుడు కూడా మీరు లాంగ్ టర్మ్ గోల్తోనే రావాలి. లాంగ్ టర్మ్ అంటే అట్లీస్ట్ ఒక 5, 10, 15 సంవత్సరాలు. సో ఈ విధంగా ఎంత లాంగ్ టర్మ్లో మీరు హోల్డ్ చేస్తే ఫండ్ యొక్క పర్ఫార్మెన్స్ అనేది యాన్యువలైజ్డ్ రిటర్న్స్ ఒక 12% మనకు వచ్చినా కూడా అది మంచి రిటర్న్స్ జనరేట్ చేసినట్లే. సో ఇది మాత్రం దయచేసి మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం అనమాట. షార్ట్ టర్మ్ కోసం మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొద్దు, నా రిక్వెస్ట్. మీకు ఇంకా ఏదైనా కానీ సలహాలు, సపోర్ట్స్ కావాలంటే దయచేసి నా మొబైల్ నెంబర్ ఉంటుంది, ఈ వీడియో అయిపోయిన తర్వాత లాస్ట్లో చివరిలో నేను ఇస్తున్న ప్రతి వీడియోలో ఉంటుంది, మీరు చేయండి, మాట్లాడండి, సలహాలు తీసుకోండి. మరి ఏదైనా కానీ ఇన్వెస్ట్ చేసే ముందు ఒక్కసారి ఒక్కసారి అడిగితే ఏమైతే తప్పలేదు కదా. సో ఒకసారి మాట్లాడండి క్లియర్గా, వివరంగా, ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఇస్తాను. నేను ఎంతోమంది మన సబ్స్క్రైబర్లు మనకు కాల్ చేస్తున్నారు, వాళ్ళందరికీ నేను రిప్లై ఇస్తున్నా, మాట్లాడుతున్నా, ఇన్వెస్ట్మెంట్స్ చేయిస్తున్నా దగ్గరుండి. సో మీకు కూడా నేను ఆ సపోర్ట్ ఇస్తాను అనమాట. అలాగే మనము ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఇన్సూరెన్స్ చేస్తున్నాము, లైఫ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే మోటార్ ఇన్సూరెన్స్. మీ 2 వీలర్ కానీ, 4 వీలర్ కానీ, కమర్షియల్ వెహికల్స్ కానీ ఏదైనా కానీ రెన్యువల్ చేసుకోవాలనుకుంటే దయచేసి మీరు కాల్ చేయండి. కాల్ చేస్తే ఖచ్చితంగా నేను తక్కువ అంటే బాగా రీజనబుల్ ప్రీమియంతోనే మీకు ఫెసిలిటీస్ ఎక్కువ ఎక్కువ కవరేజెస్ ఉన్నట్టు ప్లాన్ చేసి నేను చేయడం జరుగుతుంది. మీకు ఎలాగో కార్లు ఉంటాయి, టూ వీలర్స్ ఉంటాయి. సో వాటి కోసం కూడా మీరు సంప్రదించవచ్చు. మనము చేస్తున్నాము, అన్ని కంపెనీలు చేస్తున్నాము. అంటే దాదాపు మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు, మోటార్ ఇన్సూరెన్స్ అయితేనేమి, అలాగే హెల్త్, లైఫ్, అన్ని కంపెనీస్ మనము చేయగలుగుతున్నాం. ఎందుకంటే పాయింట్ ఆఫ్ సేల్గా నేను ఉన్నాను కాబట్టి. సో ఏదైనా కానీ చేస్తాను. అలాగే Mutual Fund investments కూడా మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు కాల్ చేయండి. నేను Mutual Fund డిస్ట్రిబ్యూటర్ కాబట్టి మీకు తప్పకుండా నా సహాయక సహకారాలు ఉంటాయి. ఏ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి మరి ఆన్లైన్లోనే నేను ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా స్క్రీన్ రికార్డు ద్వారా నేను మరి మోతీలాల్ సంబంధించినటువంటి కొత్త NFO fund గురించి నేను క్లుప్తంగా వివరిస్తాను. వీడియో అంతా చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది.
మోతీలాల్ ఒస్వాల్ నుంచి Consumption ఫండ్ అన్నమాట. ఈ ఫండ్ మనకు అక్టోబర్ 1, 2025 నుంచి 15 అక్టోబర్ 2025 వరకు యూనిట్ 10 రూపీస్తో అప్లై చేసుకోవడానికి గడువు ఉంటుంది. ఈ మధ్యలో మనము అప్లై చేసుకుంటే యూనిట్ 10 రూపీస్తోనే మీకు అలాట్మెంట్ అవడం జరుగుతుంది. సో ఇది న్యూ ఫండ్ అన్నమాట. ఇక ఓపెన్ ఎండెడ్ ఫండ్ అంటే యాక్చువల్గా ఓపెన్ ఎండెడ్ స్కీమ్ ఏంటంటే మీరు ఎప్పుడైనా కానీ మధ్యలో ఇన్వెస్ట్ చేయొచ్చు, అడిషనల్ పర్చేస్ చేయొచ్చు, అలాగే విత్డ్రాల్ కూడా చేయొచ్చు అనమాట. అంటే లాక్ ఇన్ పీరియడ్ అనేది ఉండదు. రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై రిస్క్ అనమాట. ఈక్విటీ బేస్డ్ ఫండ్స్ ఏదైనా కానీ వెరీ హై రిస్కే ఉంటాయి. సో సెబీ గైడ్లైన్స్ ప్రకారం వెరీ హై రిస్క్ సంబంధించినటువంటి ఫండ్ ఇది. అలాగే దీని యొక్క ఫండ్ ఆబ్జెక్టివ్ వచ్చేసి లాంగ్ టర్మ్లో ఎవరైనా హోల్డ్ చేసుకునే వాళ్ళకి, నేను ఇదివరకే చెప్పాను ఫస్ట్లోనే, వాళ్ళకు ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నట్టు మనకి ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. అలాగే ఈ ఫండు అసలు ఎక్కడ పెట్టుబడి పెడతారు, ఈ ఫండ్ కన్జంప్షన్ అంటే ఏంటి యాక్చువల్గా అంటే ఈ ఫండ్స్ నిర్వహించే ఫండ్ మేనేజర్లు వినియోగదారుల డిమాండ్ నుండి ప్రయోజనం పొందే కంపెనీలలో పెట్టుబడి పెడతారు. వినియోగదారులు అంటే కన్జ్యూమర్స్ మనమే. సో మన యొక్క డిమాండ్ నుండి ప్రయోజనం పొందే కంపెనీలు అంటే మన యొక్క డిమాండ్ బట్టి ఏ కంపెనీ అయితే లాభపడుతున్నాయో వాటి మీద ఎక్కువగా ఫండ్ మేనేజర్స్ పెట్టుబడి పెడుతూ ఉంటారన్నమాట. ఉదాహరణకు ఏ రంగాల మీద ఇన్వెస్ట్ చేస్తారు అని అనుకున్నట్లయితే FMCG, fast moving consumer goods అంటే ఆటోమొబైల్స్, టెలికాం, హెల్త్ కేర్ మరియు రిటైల్ వంటి రంగాల్లోని కంపెనీలలో ఈ నిధులు పెట్టుబడి పెడతాయి అదనమాట. అంటే మనకు అంతా తెలిసినటువంటి రంగాలే, రెగ్యులర్గా మన జీవనంలో ఇవన్నీ మన చుట్టూ మార్కెట్లో ఉన్నటువంటి రంగాలే అనమాట.
సో ఈ ఫండ్ యొక్క లక్ష్యం ఏంటి అని మనం గమనించినట్లయితే, పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థలో ముఖ్యంగా భారతదేశంలో వినియోగదారుల కొనుగోలు శక్తి పెరగడం వలన, వినియోగదారుల అంటే మన యొక్క కొనుగోలు శక్తి మన భారతదేశంలో పెరగడం వలన ఈ రంగాల్లోని కంపెనీలు వృద్ధి చెందుతాయని ఆశిస్తారు. అందుకే వీటిలో పెట్టుబడి పెట్టడం జరుగుతుందన్నమాట. ఇక ఈ ఫండ్లో ఎందుకు పెట్టుబడి పెట్టాలి అంటే, భారతదేశ ఆర్థిక వృద్ధి వినియోగదారుల మార్కెట్పై ఆధారపడి ఉందన్నమాట. మన యొక్క భారతదేశం యొక్క ఆర్థిక అభివృద్ధి వినియోగదారులు అంటే కన్జ్యూమర్స్ మీద, వారి యొక్క మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది. అలాగే దేశంలోని పట్టణీకరణ, పెరుగుతున్న ఆదాయాలు మార్కెట్ని మరింత విస్తరిస్తాయి. వినియోగ నిధులలో పెట్టుబడి పెట్టడం ద్వారా ఈ వృద్ధి చెందుతున్న మార్కెట్ నుంచి మనము ప్రయోజనం పొందొచ్చు అన్నటువంటి సమాచారం మనకి ఇక్కడ ఉంది. సో కాబట్టి కన్జంప్షన్ అంటే ఏంటో, కన్జంప్షన్ ఫండ్ అంటే ఏంటో మీకు అర్థమయ్యేటట్టు నేను చెప్పడానికి ఈ ప్రయత్నం చేశాను. మీకు అందరికీ ఈ వీడియో ఉపయోగపడి ఉంటుందని నేను అనుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఎవరైనా కానీ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దయచేసి నా మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు సర్వీస్ ఇస్తాను అన్నమాట. Thank you very much. Bye.